హలో అందరికీ. Naati Nesthalu, చిన్ననాటి జ్ఞాపకాలు, మాటల్లో మమకారం, కథల్లో మనసు, కుటుంబ కథలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చేసానండి. మరి కథలోకి వెళ్ళిపోదామా? కథ పేరు ఆత్మీయత. ఈ కథ రాసిన వారు జిఎన్వి సత్యనారాయణ గారు. ఇక కథలోకి వెళ్ళిపోదామా? అమ్మా, అన్నీ సర్దేసుకున్నావు కదా? నీ స్కాట్లాండ్ ప్రయాణం వచ్చే సోమవారమే, ఇంకా 6 రోజులే ఉంది. సంజన ఫోన్. సర్దుకుంటున్నాను, అన్నీ చూసుకో. నువ్వు ఏమేం తెస్తున్నది నాకు చెప్పు, ఎందుకంటే కొన్నిటిని ఫ్లైట్లో తేనివ్వరు. మందులకు సంబంధించి ప్రిస్క్రిప్షన్స్ కూడా పెట్టుకో, ఒక్కొక్కసారి అడుగుతారు. సరే, మా ఫ్రెండ్ కూడా వస్తుంది, నీకు తెలుసు కదా. దారిలో దోహాలో ఫ్లైట్ మారేటప్పుడు హెల్ప్ చేస్తుందిలే, గాబరా ఏం పడక్కర్లేదు. అక్కడ ఆ గ్యాప్లో 3 గంటల పైనే టైం ఉంటుంది. ఇక్కడికి వచ్చాక ఎయిర్పోర్టుకు మేము వస్తాంలే. అలాగే అమ్మా, చిన్న రిక్వెస్ట్, ఇబ్బంది అనుకోకుండా నువ్వు ఒకసారి మా మావయ్యని చూసి రావాలి. అమ్మో, అంత దూరమా? మీ అల్లుడు అడుగుతున్నారే. మా మామగారు ఏదీ సరిగ్గా చెప్పరు, ఒంట్లో బాగోలేదని తెలిసింది. ఒక్కసారి వెళ్ళిరా అమ్మా. అలాగేలే. ఈ మధ్య ఆయన కూడా ఫోన్ చేయలేదు, నేను చేయలేదనుకో. సరే, రేపు వెళతానులే. పిల్లల చదువులు, ఇద్దరికీ ఉద్యోగాలు, ఈ పనుల ఒత్తిడిలో చస్తున్నాననుకో. నువ్వు ఎప్పుడొస్తావా అని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నానమ్మా. ఉంటానులే, పిల్లలు వచ్చే టైం అయింది. భర్త రాఘవరావు ఉన్నప్పుడు ఈ ఇల్లు ఎంత కళకళలాడుతూ ఉండేది. ఒక్కతే అమ్మాయి సంజన, చక్కగా పెంచి బాగా చదివించారు. ఫారిన్ సంబంధం, వియ్యంకులు ఊళ్ళోనే ఉంటారు. ఇష్టం లేకపోయినా ప్రేమ వివాహం కావడంతో అంగీకరించవలసి వచ్చింది. సంజనకి ఉద్యోగం అక్కడే దొరికింది. సంజన ప్రెగ్నెంట్ అయినప్పుడు ఇద్దరూ స్కాట్లాండ్ వెళ్ళారు. కూతురు అల్లుడు చూడదగ్గవన్నీ దగ్గరుండి చూపించారు. భూతల స్వర్గంలా ఉంది. స్వచ్ఛమైన గాలి, వాతావరణం, సుందరమైన కొండలు, ఆ జలపాతాలు అన్నీ బాగానే ఉన్నాయి. కానీ చలిపులితోనే సమస్య. సంజనకు ట్విన్స్ పుట్టారు, మనవడు మనవరాలు. అక్కడ వైద్యం, విద్య పూర్తిగా గవర్నమెంటే చూసుకుంటుంది. 6 నెలలు అక్కడే ఉండి వచ్చారు. సంజనకు చాలా రిలీఫ్. అల్లుడు అక్కడే ఇల్లు కొనుక్కున్నాడు. తరువాత వాళ్ళు అప్పుడప్పుడు రావటం, తను భర్తతో వెళ్ళడం జరిగాయి. మనవడు మనవరాలు ఎదిగారు.
రాఘవరావు రిటైర్ అయ్యాక ఇద్దరూ మిగిలిపోయారు. ఇంతలో అన్నవాహికలో చిన్న పుండు రావటం, అనారోగ్య సమస్యను సకాలంలో గుర్తించకపోవడం వల్ల చివరి నిమిషంలో హాస్పిటల్లో జాయిన్ అయిన రాఘవరావు ఆకస్మికంగా కాలం చేయడంతో ఒక్కసారిగా జీవితం తల్లకిందులైపోయింది. ఒక్కదానివి ఉండలేవు, నీ ఆరోగ్యం మాత్రం బావుందా అంటూ కూతురు అల్లుడు తమతో పాటు వచ్చేయమన్నారు. కానీ కొన్నాళ్ళు ఉండి వస్తానని చెప్పి ఒంటరిగానే కాలం గడుపుతుంది. భర్త నుండి సంక్రమించిన ఫ్యామిలీ పెన్షన్, సొంత ఇల్లు, ఏ లోటు లేదు. ఊళ్ళో చుట్టాలు ఉన్నారు. కానీ ఎవరి పనుల్లో వారు బిజీ. ఎవరిని ఇబ్బంది పెట్టడం తనకు అస్సలు ఇష్టం ఉండదు. అలా 3 నెలలు గడిచిపోయాయి. ఇక ఎప్పటికప్పుడు కూతురు ప్రోద్బలంతో ఇప్పుడు ప్రయాణం. నిజం చెప్పాలంటే భర్త ఉన్నప్పుడు వెళ్ళడం హుషారుగానే ఉండేది. ఇప్పుడు ఎందుకో మనస్కరించటం లేదు. తన ఇంటిని వదిలి వెళ్లేందుకు. భర్త తను ఎంతో కష్టపడి తీర్చిదిద్దుకున్న ఇల్లు. ఇంటి నిండా ఓ జీవితకాలం జ్ఞాపకాలు పేరుకుపోయి ఉన్నాయి. ప్రతి చోట మూల మూలలా ప్రతి వస్తువులో వాటన్నిటినీ మూటగట్టి మూలన పెట్టి వెళ్ళిపోవాలంటే మనసు మూగగా రోదిస్తుంది. ఇక ఇంటి బయట తామిద్దరూ శ్రద్ధ తీసుకొని పెంచిన అన్ని రకాల చెట్లు, వాటి పండ్లు, పూల మొక్కలు, వాటి మీద తిరుగాడే పక్షులు నువ్వు కూడా మమ్మల్ని వదిలిపోతావా అని దీనంగా చూస్తున్నట్లు. బతుకులు ఎల్లకాలం ఒకేలా సాగవు. సాగే ఈ జీవితం నిండా అన్నీ ఎత్తుపల్లాలే. అమ్మగారు పిలుపు వినిపించింది. రంగయ్య, అతని భార్య రాములమ్మ ఇద్దరూ వచ్చారు. పెరట్లో గుడిసె వేసుకొని ఇల్లు చూసుకుంటాం అంటున్నారు. ప్లేస్ చూపించి ఇక్కడ వేసుకోండి అన్నాను. చాలా కాలంగా తెలుసు, అయినా ఎందుకైనా మంచిదని అవసరమైనప్పుడు ఖాళీ చేయాలి అని చెప్పాను. రేపు పొద్దున్నే 6 గంటలకు వచ్చి వేసుకుంటాం అని వెళ్ళిపోయారు. మరుసటి రోజు గుడిసె వేసుకున్నారు. 11 గంటలకల్లా వంట ముగించి భోజనం చేశాను. చేసిన సాంబారు, చిక్కుడుకాయ వేపుడు రెండు బాక్సుల్లో సర్ది ఫోన్ చేశాను. నర్హరి గారు ఫోన్ ఎత్తారు. హలో అన్నయ్య, ఎలా ఉన్నారు? బాగానే ఉన్నానమ్మా, నువ్వెలా ఉన్నావు? ఈ మధ్య నేను ఫోన్ చేయలేదు. అవును, నెక్స్ట్ వీక్ స్కాట్లాండ్ వెళ్తున్నావంట? అవునన్నయ్య. అక్కడే ఉండిపోతావా? చెప్పలేనన్నయ్య. జాగ్రత్త. సరేనమ్మా, ఉండనా మరి? అన్నయ్య, మీ లొకేషన్ పెట్టండి, ఇప్పుడోసారి మీ దగ్గరకు వద్దామని. అయ్యో, నీకెందుకమ్మా శ్రమ, ఇంత దూరం ఒక్కదానివే రాగలవా? పర్వాలేదన్నయ్య, వస్తాను, క్యాబ్ బుక్ చేసుకుంటాను. సరేనమ్మా, ఇదిగో ఇప్పుడే షేర్ చేస్తున్నాను. క్యాబ్ బుక్ చేసుకున్నాను. 30 కిలోమీటర్లు చూపిస్తుంది. ఫోన్ ఉపయోగించి అన్నీ ఎలా చేయాలో కూతురు ఇక్కడికి వచ్చినప్పుడు చెప్పింది. భర్త పోయాక తప్పదనుకొని డబ్బుల విషయాలు, పేమెంట్ ఎలా చేయాలి అన్నీ నేర్చుకున్నాను. ఓటీపీలో చెప్పి క్యాబ్లో కూర్చున్నాను. మనసులో ఏవో ఆలోచనలు. నరహరిరావు అన్నయ్యది తనలాంటి జీవితమే. తన వియ్యపురాలు పోయి సంవత్సరం అయింది.
కొడుకు బలవంతం మీద స్కాట్లాండ్ వెళ్ళిన ఆయన ఆరోగ్య సమస్యలు చుట్టుముట్టాయి. చివరకు ఆ వాతావరణంలో ఇమడలేక తిరిగి ఇండియా వచ్చేసి వృద్ధాశ్రమంలో చేరిపోయారు. ఒకటి రెండు సార్లు ఫోన్ చేస్తే ఇక్కడ బానే ఉందమ్మా, దేనికి లోటులేదు అనేవారు. తరువాత కొడుకు ఎంత బతిమాలినా వెళ్ళలేదు. సంబంధం కలుపుకున్నప్పుడు ఆయన్ని చూస్తే ముచ్చటేసింది. కూతురు పెళ్ళి ఎలా అవుతుందో అన్న దిగులుతో ఉంటే వియ్యపురాలి కన్నా తనే ఎంతో కలుపుగోలుతనంతో మాట్లాడి అన్నిటినీ తేలిగ్గా తీసుకుంటూ పనులన్నీ పురమాయిస్తూ పెళ్లి బాధ్యతను తన భుజాల మీద వేసుకొని హుషారుగా చకచకా నడిపించి జరిపించారు. భర్త రాఘవరావుకి ఆయనలా వ్యవహారాలు చక్కబెట్టే నేర్పరితనం లేదు. ఆ లోటు అస్సలు తెలియనివ్వలేదు. చెల్లెమ్మా అలా చెయ్యి ఇలా చెయ్యి అంటూ మాట్లాడుతుంటే తనకు అన్నయ్యలు లేకపోవడంతో సొంత అన్నయ్యలా కనిపించారు. మా ఆవిడకు చెప్పకు గాని నీ వంట తినడానికే ఏదో పని కల్పించుకొని వచ్చేస్తున్నానమ్మా మీ ఇంటికి అనేవారు. నాకు మొహమాటం లేదమ్మా నీ దగ్గర, నువ్వు ఏది వండినా అమృతంలా ఉంటుంది. ముఖ్యంగా ఆ చిక్కుడుగాయ కూర బాగా చేస్తావు, అది వండమ్మా. ఇక సాంబార్ అయితే మరీను మా ఆవిడ వండుతుంది, నీలానే అన్నీ వేస్తుంది, కానీ ఎందుకో అంత రుచి రాదు. ఒక్కొక్కరి చేతి మహత్యం అనుకుంటా. నాకు కూడా కొంచెం జిహ్వ చాపల్యం ఎక్కువే, ఏమనుకోకు అంటూ చిన్నపిల్లాళ్ళ మాట్లాడుతుంటే ఎంతో ఆత్మీయంగా అనిపించారు. భార్య చనిపోయినప్పుడు చిన్నపిల్లాళ్ళ ఆమె ముందు కూర్చొని ఏడుస్తుంటే చాలా బాధ అనిపించింది. పరిస్థితులు మనిషిలోని బేలతనాన్ని ఎలా వెలికితీస్తాయో. తన భర్త పోయినప్పుడైతే వెంటనే వచ్చి పక్కన కూర్చొని ఎంతో ధైర్యం చెప్పి ఆ కార్యక్రమాన్ని సజావుగా జరిపించారు. ఆ వృద్ధాశ్రమం దగ్గర దిగి ఫోన్ ద్వారా క్యాబ్ అతనికి పేమెంట్ చేసి లోపలికి అడుగుపెట్టాను. నరహరి గారు అడిగాను. ఒకతను వచ్చి చూపించాడు. భోజనం చేస్తున్నారు. నన్ను చూసిన ఆయన కళ్ళు విచ్చుకున్నాయి. రామ్మ అంటూ ఆప్యాయంగా కూర్చోమన్నారు. గుర్తుపట్టలేనట్టు మారిపోయారు. కళ్ళు బుగ్గలు లోపలికి పోయి ఉన్నాయి. అయిష్టంగా ఏదో కెలికినట్లు తింటూ అయిపోయిందమ్మా అన్నారు. సగం అన్నంలోనే. ఏంటో ఈ మధ్య తినాలంటేనే అస్సలు సహించటం లేదు అని లేవబోతుంటే ఆపి, అన్నయ్య నేను కూడా కూర సాంబారు తెచ్చాను అని ఆయన ముందుంచాను. నిజమా, ఈరోజు నాకెంతో సంతోషంగా ఉందమ్మా అంటూ ఎంతో సంతృప్తిగా మొత్తం అన్నమంతా తిని, ఇలాంటి తిండి కోసం మొహం వాచిపోయి ఉన్నా, చాన్నాళ్లకు నీ చేతి వంట తిన్నానమ్మా అంటూ లేచారు. ఏంటన్నయ్యా ఇలా అయిపోయారు? నా కళ్ళను నేనే నమ్మలేకపోతున్నాను. వయసు మీద పడితే ఏముందమ్మా, అంతే, ఏవో ఆరోగ్య సమస్యలు, ఒంటరి జీవితం. నా సంగతి అలా ఉంచు, నువ్వెలా ఉన్నావమ్మా? రాఘవరావు లేని ఇంటికి రాలేక, నిన్ను చూడలేక, చివరికి ఫోన్ కూడా చేయటానికి మనస్కరించట్లేదమ్మా అంటూ 3 ట్యాబ్లెట్స్ వేసుకున్నారు ఒకదాని తర్వాత ఒకటిగా. చిన్న రూము, చెల్లా చెదురుగా బట్టలు, ఏవేవో సామాన్లు.
ఆయన్ని అలా చూస్తుంటే ఏవో జ్ఞాపకాలు, ఆరోగ్యం విలువ అన్నది ఏంటో తెలుస్తుంది. ఇంతలో ఎవరో ఒకతను వచ్చాడు. అతన్ని చూడగానే ఒక్క నిమిషం కూర్చోమ్మా, ఆయనతో మాట్లాడి ఇప్పుడే వస్తాను అంటూ బయటకు వెళ్ళారు. ఇదేమీ బాగోలేదు, నువ్వు నిన్ననే రావాలి కదా, ఏం డబ్బులు ఇవ్వట్లేదా నీకు? ఇప్పుడొచ్చి వెళదామంటే నేను రెడీగా లేను, గెస్ట్ వచ్చారు. మీరు నిన్ననే డయాలసిస్ చేయించుకోవాల్సి ఉందండి, ప్రాబ్లమ్స్ వస్తాయి, నిన్న రావడానికి వీలు కాలేదు, సారీ అండి. నాకు వీలవదయ్యా, ఇప్పుడు రాలేను. మెల్లగా మాట్లాడుకుంటున్నా వినపడుతున్నాయి. విషయం కొద్దిగా అర్థమైంది. అతనే లోపలికి వచ్చి, చూడండి, మీరెవరో నాకు తెలీదు, ఆ సార్కి క్రియాటిన్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నాయండి, వారానికి 2 సార్లు డయాలసిస్ చేయించుకోవాలి, నేనే దగ్గరుండి హాస్పిటల్కి తీసుకెళ్తుంటాను, డబ్బులు ఇస్తారులేండి, నిన్న నాకు వీలవలేదు, ఇప్పుడు రానంటున్నారు, మీరైనా చెప్పండి. అన్నయ్య, ముందు మీరు హాస్పిటల్కి వెళ్ళిరండి, నేను ఇంకొకసారి వస్తాను. అది కాదమ్మా, రేపు వెళతానులే, నువ్వు ఇంత దూరం కష్టపడి వచ్చావు నా కోసం, ఇంకేం చెప్పొద్దు, మీరు ఆయనతో వెళ్ళిరండి, మరేం పర్వాలేదు. ఇంటికొచ్చాను. మనసంతా అదోలా అయిపోయింది. ఒక నిర్ణయానికి వచ్చాను. ఇంకో బెడ్రూమ్లో సామానంతా తీసేసి మంచం దుప్పటి అన్నీ సర్దాను. అవసరం అనుకున్నవన్నీ అమర్చాను. ఇంటికి కొద్ది దూరంలోనే పెద్ద హాస్పిటల్ ఉంది. ఫోన్ చేసి డయాలసిస్ గురించి కనుక్కున్నాను. రంగయ్యకు విషయమంతా చెప్పి ఇక నుంచి నీ అవసరం ఉంటుంది అని చెప్పాను. సంజనకు ఫోన్ చేశాను. నేను స్కాట్లాండ్ రావటం లేదమ్మా. అదేంటమ్మా, టికెట్స్ బుకింగు అన్ని ఏర్పాట్లు జరిగిపోయిన తర్వాత ఇప్పుడేంటి ఇలా, మాకు ఇక్కడ నీ అవసరం ఉంది అంటూ ఇంకా ఏదేదో చెప్తుంది. ఇక్కడ కూడా ఒకరికి నా అవసరం ఉంది స్థిరంగా చెప్పాను. కథ మీకు నచ్చిందా అండి? వృద్ధాప్యం అనేది ఒక వరమో శాపమో అర్థం కాని పరిస్థితిలో ఉన్న నరహరి గారికి అండగా ఉండాలని స్థిరంగా నిర్ణయించుకుంది. కథ సమాప్తం. కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయగలరు. అలాగే మీకు ఎలాంటి కథలు కావాలో కామెంట్లో పెట్టండి. కథ సమాప్తం. మీ శాంతి.